అందరికీ నమస్కారం అండి. మాది ముసునూరు మండలం చెక్కపల్లి గ్రామం అండి.
చక్కపల్లి గ్రామం
చెక్కపల్లి గ్రామంలో మరి డ్రోన్ తోటి మా రైతులతోటి మీటింగ్ పెట్టుకొని మేము ఈ ఫీల్డ్లో జీవామృతం
రైతులతో
ప్యాడీకి
మరి గ్రోత్ ప్రమోటర్గా జీవామృతం, మరి చేప బెల్ల ద్రావణం, మరి ఇంగువ ఇవన్నీ కలిపేసి డ్రోన్తో స్ప్రేయింగ్ చేయించడానికి ప్రిపేర్ చేసామండి. ఫస్ట్గా ముందు జీవామృతం తీసుకున్నామండి. జీవామృతం 3 లీటర్లు తీసుకున్నామండి. జీవామృతం 3 లీటర్లు తీసుకొని దీనిలో చేప బెల్ల ద్రావణం పావు లీటరు చేప బెల్ల ద్రావణం కలిపామండి.
చాలా
ఇంగువ సార్.
ఇంగువ 100 గ్రాములు తీసుకొని వేడి నీళ్ళల్లో కరగబెట్టేసి ఇంగువ వాటరు దీనిలో పోసామండి.
మీరు అడగండి, వీటి వల్ల ఏంటంటే ఉపయోగం?
తర్వాత 7 లీటర్లు వాటర్ పోసామండి.
మనం
అంటే ఇప్పుడు ఈ డ్రోన్కి ఎకరానికి 10 లీటర్ల కెపాసిటీ కాబట్టి ఈ 10 లీటర్లు కూడా ఈ ఐటమ్స్ అన్ని కలుపుకొని ఇవన్నీ కలిపి 10 లీటర్లు వచ్చే విధంగా మేము ఈ బకెట్లో కలుపుకున్నామండి.
రైతు పరంగా క్వశ్చన్లు అడదాం.
మందు మందు ఎంత ఎంఎల్?
మాకు రైతుగా దేనికి దేనికి ఉపయోగపడుతుంది ఇది? దేనికి ఉపయోగపడుతుంది? గ్రోత్కా, పురుగుకా?
గ్రోత్కి పని చేస్తుందండి ఇది. ఇది ఇప్పుడు పొట్ట దశలో ఉంది కాబట్టి గ్రోత్గా ఇది జీవామృతం, చేప బెల్ల ద్రావణం, ఇంగువ అనేది ఈ మూడు కలిపి మిక్స్ చేసి మీకు పైన స్ప్రేయింగ్ చేయటం జరుగుతుందండి.
దోమ కూడా ఏమైనా ఉపయోగపడుతుందండి?
దోమకు కూడా పనిచేస్తుందండి.
దోమ పేనుకు కూడా వాటికి కూడా కొంచెం ఏదైనా ఉన్నా పోతాయండి.
దోమ పేనుకి
పొట్ట తగిలింది కాబట్టి ఇప్పుడు గ్రోత్కే వాడాలండి. పొట్టకు ముందు అయితే కషాయాలు, పురుగు మందులు ఇచ్చేవాళ్ళం అండి. బ్రహ్మాస్త్రం, నేమాస్త్రం ప్లస్ ఇది అగ్నాస్త్రం అండి. అయితే ఇప్పుడు పొట్ట తగిలింది కాబట్టి పొట్ట దశలో కషాయాలు కాకోకుండా ఈ గ్రోత్ ప్రమోటర్గా మేము తయారు చేసినవన్నీ జీవామృతం, చేప బెల్లం, ఇంగువ కలిపి మీకు డ్రోన్ తోటి స్ప్రేయింగ్ చేసేస్తాం. ధన్యవాదాలు.
చూడండి, అది ఇంకో ట్యాంక్ ఉందండి.
లేదుగా
ఉంది.
ఇక్కడ కాసింది
అక్కడ స్ప్రేయింగ్ ఉందా? అక్కడ
వద్దులేదురా, మళ్ళీ పోసేటప్పుడు దిగుదామా, లేకపోతే ఆగదే కొద్దిగా తిరుగుతుంది కదా.
అక్కడ ఇంకోటి ఉంది మేడం. అది ఆగదు.
క్యాంట్లేగమ్మా.
రైతులు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.